హాయ్ అండి, Vathulu by welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ, నమ శివాయ, హర హర శంకర నమ శివాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇవాళ మీకు మనకి ఇది వస్తుంది కదండి, ఉగాదికి వెలిగించుకోవటానికి నింబ కుసుమ ఒత్తి చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో చూద్దామా. నింబ కుసుమం ఒత్తి అంటే వేప ఒత్తి. అది మనం వేప తింటాం కదండి ఆ రోజు. అలాగే ఒత్తిని కూడా వెలిగించుకొని ఆ భగవంతుని కృపకు పాత్రమవుదామండి. ఆ ఒత్తిని ఎలా చేయాలో చూద్దాము. సింపుల్గా చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకుని వెలిగించుకోవచ్చు. చూడండి, ఈ వేప పువ్వుకి 6 ఉంటాయండి. 6 పువ్వులు, 6 రేఖలు ఉంటాయి. అదేవిధంగా 5 రేఖలు ఉంటాయి, 6 రేఖలు ఉంటాయి. ఇప్పుడు మనం ఈ 5 రేఖల 5 గింజల ఒత్తిని తీసుకొని పత్తితో, చూసారా పత్తి గింజ, ఆకుపచ్చ పత్తి గింజ ఒకటండి, ఇదండి 2, 2, ఇదొక 3 అండి, ఇదొక గింజ. 4, అదేవిధంగా ఐదో గింజ కూడా తీసుకొని అలా 5 గింజల పత్తిని అలా తీసుకుని ఒక 5 ఈ విధంగా నేను దారం పోసి తీసానండి. చూసారు కదా, దీనికి 6 ఉన్నాయండి. 6 గింజల పత్తి వచ్చింది. అలా దీనికి 1, 2, 3, 4, 5 ఉన్నాయి. అట్లా 5 గింజలు కానీ 6 గింజలు కానీ పత్తి దాని విధంగా తీసుకొని మనం దారం తీసుకున్నామండి. ఈ దారం తీసుకున్న పత్తితోనే ఇలాగా 108 ఒత్తులు చేసుకుని ఆ రోజు అమ్మవారికి చక్కగా వెలిగించుకుందామండి. ఆవు నెయ్యి పోసి పిండి దీపం పెట్టుకొని అమ్మవారికి వెలిగించుకుని మనం ఉగాది లక్ష్మికి అలా రాముల వారికి కానీ వెలిగించుకుని ఈ విధంగా మనం చైత్రమాసం కదండి వచ్చేది, మనకి రాముల వారి కళ్యాణం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీకు వేరే ఒత్తి చేసి చూపిస్తా అండి. కళ్యాణం ఒత్తి ఈ విధంగా మనం 21 పోగు 21 వరుస పోసుకుందామండి. 21, 5, 6, 1, 22, 23, 23, 24 అండి. 24, 25, 26, 26 పోగులు పోసుకున్నామండి. 27 కూడా పోసుకోవచ్చు. 108 అవ్వాలంటే మనం 26, ఒకటి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదు. ఈ విధంగా 26 పోగులు ఒత్తి పోసుకుని వీటిని 5 ముక్కలు చేసుకుందామండి. 1, 2, 3, 4, 5, 6, 5 చేసుకున్నామండి. ఈ ఐదుటిని కూడా ఇలా పెట్టుకుని దగ్గరికి పెట్టుకుని మడిచి మనం ఒత్తినైతే చేసుకుందామండి. ఈ విధంగా పువ్వొత్తులు చేసుకోవాలి. కొంచెం పత్తి పెట్టుకుని ఇదే విధంగా ఐదింటిని కూడా చేసుకుందామండి. ఇప్పుడు ఈ 5 ఇట్లా చేసుకున్నాం కదండి. ఈ ఐదుటికిను మళ్ళా మనం 13 చొప్పున పోసుకోవాలి. ఇందాక 26 చొప్పున పోసుకుందాను. రెండు భాగాలు చేసి అట్లా రెండు భాగాల్ని 4 భాగాలు చేసి ఈ విధంగా రెండు రెండు ముక్కలు చొప్పున చేశానండి. 4 ముక్కలు అవుతాయి అలాగా. ఇప్పుడు మనకు కావాల్సినవన్నీ 5 కూడా సరిపోతాయండి. ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని ఈ ఒత్తికి ఈ పైన ఇలా పెట్టుకొని మనం ఈ విధంగా మనం పెట్టుకోవాలండి ఒత్తికి. ఈ పైన కొంచెం పత్తి పెట్టుకుని పెద్దదిగా చేసుకోవాలి. చూసారా, అర్థమైందండి మీకు? పైన ఈ విధంగా మళ్ళీ ఇంకో పత్తిని పెట్టి ఇలాగా ఇలా రౌండ్ చుట్టుకుంటూ ఒత్తిని మళ్ళీ పత్తి పెట్టుకుని మళ్ళీ ఒత్తి చేసుకోవాలి. ఈ విధంగా అట్లానే 5 చేసుకుందామండి. ఈ విధంగా 5 మనం ఇలాగా పెట్టుకున్నాం కదండి, ఒకదాని ఒక ఒత్తిలో ఒకటి అలా ఈ 5 కలుపుకొని ఈ విధంగా వెలిగించుకుంటే మనకి ఇప్పుడు 5 26 105, పైన ఇంకా అయినాయి కాబట్టి మనకి మొత్తం నింబ కుసుమ ఒత్తి అండి. ఇలాగా 6 పెట్టానండి. 6 ఒత్తుల్ని చూడండి, ఈ యొక్క 4, ఈ ఒక 2, మొత్తం 6 ఒత్తుల్ని ఈ విధంగా మనం ఒక పువ్వొత్తిలాగా చేసుకోవాలి. పైన కొంచెం పత్తి పెట్టుకుని నిలబడదు అనుకుంటే కొంచెం దారం కట్టుకుంటామండి. ఊరేక ఎలా ఉంటుందో అలాగా ముందుకు వచ్చి కొంచెం పువ్వు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి ఈ ఫ్లవరు ఇంకొకటి 5 ఇది పువ్వు అండి. ఇంకొకటి ఇంకొక ఆకులాగా ఇక్కడ కూడా మనం ఒక పువ్వు పెట్టుకుందామండి. నింబకందళ ఒత్తి ఈ విధంగా ఒత్తిని పెట్టుకుని ఇక్కడ ఒక దారంతో కట్టేసుకుందాం. ఈ విధంగా అనమాట. చివర ఒక రేకు పెట్టి దారంతో కట్టుకుందాం.
కొంచెం పత్తి పెట్టుకుని చూసారా, ఇది వత్తి నింబ కుసుమ అండి, నింబ కుసుమ వత్తి. ఈ విధంగా అయితే మనం ఒత్తి చేసుకొని అలాగే అమ్మవారికి వెలిగించుకొని ఉగాదికి ఆ తల్లి కృపకు పాత్రలు అవుదామండి. చైత్రమాసం వసంత నవరాత్రులు బిగినవుతాయి కదండి. వసంత నవరాత్రులకి అమ్మవారికి, లలిత అమ్మవారికి ఈ విధంగా ఒత్తిని అయితే వెలిగించుకొని లలిత సహస్రనామం చదువుకుంటూ రోజు అమ్మవారి కృపకు పాత్రలు అవుదాం. జై. చూసారా, జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. నింబ కుసుమవతి ఈ రకంగా వెలిగించుకుందామండి ఉగాది లక్ష్మికి, అమ్మవారికి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మంచున్నా చెడున్నా కామెంట్ చేయండి. Thanks for watching friends.